ఫ్రెండ్స్, జగన్ కి విషాదం, ఆ ఆరుగురు చనిపోయే పరిస్థితి. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అసలు ఆరుగురు ఎవరు, ఎందుకు చనిపోయే పరిస్థితులు ఉన్నారు అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్దాం. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నంద్యాల జిల్లా డోన్ పర్యటనకు వెళ్లారు. అయితే వైఎస్ జగన్ డోన్ పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. వెల్దుర్తి హైవేపై టైరు పేలి ట్రాలీ ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆరుగురు పరిస్థితి విషమంగా మారగా మొత్తం 30 మందికి గాయాలు అయ్యాయి. అయితే క్షతగాత్రులను కర్నూలు ఆసుపత్రికి, వెల్దుర్తి ఆసుపత్రికి తరలించారు. డోన్లో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుని వివాహ రిసెప్షన్కు హాజరై తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బాధితులంతా బేతంచెర్ల మండలం రుద్రవరంకు చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. కాగా నంద్యాల జిల్లాలో పర్యటించిన వైఎస్ జగన్ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ కుమారుడు వివాహ రిసెప్షన్కు కూడా హాజరయ్యారు. డోన్లో జరిగిన వెడ్డింగ్ రిసెప్షన్లో నూతన వధూవరులను అనన్యరెడ్డి, బుగ్గన అర్జున్, అమర్నాథ్లను ఆశీర్వదించారు ఆయన. అయితే ఇక జగన్ రాకతో డోన్ జనసంద్రమైంది. ప్రియతమ నేతను చూసేందుకు భారీ సంఖ్యలో అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. వారికి అభివాదం చేస్తూ వైఎస్ జగన్ ముందుకు సాగారు. Thank for watching, friends.